ఈరోజు మనం రూబేను గురించి తెలుసుకుందాం. జన్మహక్కును ఎలా కోల్పోయాడో, ఆ హక్కు ఎవరికి వచ్చిందో తెలుసుకుందాం. యాకోబు మరియు లేయా దంపతుల మొదటి కుమారుడు రూబేను. రూబేను పెద్దవాడిగా కొన్ని ప్రత్యేక హక్కులకు అర్హులు. వాటిలో జన్మహక్కు కూడా ఉంది. ఇది అతనికి తన కుటుంబంలో వారసత్వం మరియు నాయకత్వంలో రెట్టింపు భాగాన్ని ఇచ్చింది. అయితే అతని చర్యలు అతని హోదా మరియు అతని వారసులను ప్రభావితం చేసే తీవ్రమైన పరిణామాలకు దారితీశాయి. బైబిల్లో అనేక వంశావళి జాబితాలు ఉన్నాయి. ఉచ్చరించడానికి తరచుగా కష్టతరమైన పేర్లతో కూడిన సంతానం యొక్క పొడవైన జాబితాలు ఉన్నాయి. ఆదికాండములోని వంశావళిలో ఒకటి యాకోబు కుమారులను జాబితా చేస్తుంది. వారికి దేవుడు ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. దేవుడు యాకోబుతో ఇలా అన్నాడు, నీ సంతానం భూమి ధూళిలా ఉంటుంది. నీవు పడమర వైపుకు, తూర్పు వైపుకు, ఉత్తరం వైపుకు, దక్షిణం వైపుకు వ్యాపిస్తావు. నీలోనూ నీ సంతానంలోనూ భూమిలోని అన్ని కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. యాకోబు కుమారుడు రూబేను ఆ ప్రణాళికలో ఎలా కీలక పాత్ర పోషించాడో, ఇశ్రాయేలు 12 గోత్రాలలో ఒకదానికి తండ్రిగా ఎలా ఉన్నాడని బైబిల్ తరువాత చూపిస్తుంది. రూబేను జీవితంలో ప్రశంసనీయమైన ప్రవర్తన కలిగిన క్షణాలు ఉన్నాయి. ముఖ్యంగా తన సోదరుడు యోసేపును వారి ఇతర సోదరులు చంపకుండా కాపాడటానికి అతను జోక్యం చేసుకున్నప్పుడు యోసేపును చంపరాదని చెప్పి వారి చేతులలో పడకుండా అతని విడిపించెను. తరువాత అతన్ని రక్షించాలని ప్రణాళిక వేస్తూ అతన్ని ఒక గొయ్యిలో వదిలివేయమని రూబేను చెప్పెను. దురదృష్టవశాత్తు అతను చర్య తీసుకోకముందే అతని సోదరులు యోసేపును బానిసత్వానికి అమ్మేశారు. రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని బాధపడ్డాడు. మంచితనం ఉన్నప్పటికీ రూబేనుని తండ్రి అతన్ని ఇందుకు శపించాడు. యోసేపు బానిసత్వానికి అమ్ముడుపోయే ముందు రూబేను భారీ పరిణామాలకు దారితీసే ఒక పని చేశాడు. ఆ కుటుంబం బెత్లెహేము సమీపంలో నివసిస్తున్నప్పుడు వారు మందలను మేపడం వల్ల కొత్త పచ్చిక బయళ్లను చూసి చాలా తిరుగుతూ ఉన్నారు. రూబేను ఊహించలేనిది చేశాడు. ఇశ్రాయేలు ఆ దేశంలో నివసిస్తున్నప్పుడు రూబేను వెళ్లి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించాడు. ఆ సంగతి ఇశ్రాయేలునకు వినబడెను. ఆదికాండము 35వ అధ్యాయం 22వ వచనం. యాకోబు ఉపపత్నులలో ఒకరితో శయనించడం చాలా కారణాల వల్ల భయంకరమైనది. అది వ్యభిచారం. ఇది యాకోబుకు అగౌరవకరమైనది. బిల్హా రూబేను తల్లి కాదు లేదా యాకోబు చట్టబద్ధమైన భార్యలలో ఒకరు కాదు. కాని ఆమె రూబేను తండ్రికి మిగతా భార్యల్లా ఆమె కూడా భార్య. ఆమె రూబేను సోదరులలో ఇద్దరు.
దాను మరియు నఫ్తాలీలకు తల్లి. తన మరణ సమయంలో యాకోబు తన కుమారులను పిలిచి, అంత్య దినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేసెదను. యాకోబు కుమారులారా, కూడివచ్చి ఆలకించుడి, మీ తండ్రి అయిన ఇశ్రాయేలు మాట వినుడి. యాకోబు తన కుమారులను ఎలా ఆశీర్వదించాడో తెలుసుకుందాం. రూబేను, నీవు నా పెద్ద కుమారుడవు, నా శక్తియు నా బలం యొక్క ప్రథమ ఫలమును, ఔన్నత్యాతిశయమును బలాతిశయమును నీవే. నీళ్లవలె చంచలుడవై నీవు అతిశయము పొందవు. నీ తండ్రి మంచము మీది కెక్కితివి, దానిని అపవిత్రము చేస్తివి, అతడు నా మంచము మీది కెక్కెను. యాకోబు మొదట అతనితో ఇలా అన్నాడు. అతని ఆశీర్వాదంలో రాబోయే రోజుల్లో మీకు ఏమి జరుగుతుంది అనే ప్రవచనం కూడా ఉంటుంది. రూబేను తన తండ్రి తనను గౌరవం మరియు శక్తిలో ప్రముఖుడని పిలిచినప్పుడు బహుశా గర్వంగా భావించి ఉండవచ్చు. అది అలాగే ఉంది. పెద్ద కొడుకుకు గొప్ప అధికారం ఉంది. అయితే యాకోబు రూబేనుపై తన ఉత్సాహాన్ని తగ్గించి బదులుగా అతను నీటిలాగా అస్థిరంగా ఉన్నాడని మరియు ప్రాధాన్యతను పొందలేడని చెబుతాడు. దేవుని ప్రమాణాల ప్రకారం కాదు. రూబేను కొన్ని మంచి పనులు, యోసేపును రక్షించడం వంటివి చేసినప్పటికీ అతను తన తండ్రి పడకను ఉల్లంఘించినందున అతను ప్రముఖుడు కాడు. అతనికి వ్యక్తిత్వం ఉండవచ్చు, కానీ స్థిరమైన వ్యక్తిత్వం లేదు. రూబేను కుమారులకు పిల్లలు పుట్టారు. ఈ వారసులు చివరికి రూబేను తెగగా మారారు. రూబేను తెగ ఇశ్రాయేలు దేశంలో భాగం కావడం ద్వారా ఆశీర్వదించబడినప్పటికీ యాకోబు మాటలు నిజమయ్యాయి. రూబేను వారసులు ప్రసిద్ధి చెందిన వ్యక్తులు లేరు. అతని వంశం నుండి ఏ రాజు, న్యాయాధిపతులు లేదా ప్రవక్త రాలేదు. ఈ వంశంని రూబేనీయులు అంటారు. ఈ రూబేనీయులను మోషే జనాభా లెక్కలు తీసుకున్నప్పుడు 20 లేదా అంతకంటే ఎక్కువ వయస్సు గల 43,730 మంది పురుషులు ఉన్నారు. ఇశ్రాయేలునకు తొలిచూలి కుమారుడైన రూబేను కుమారుల వివరము. ఇతడు జ్యేష్ఠుడై యుండెనుగాని తన తండ్రి పరుపును తాను అంటుపరచినందున అతని జన్మస్వాతంత్ర్యము ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకియబడెను. అయితే వంశావళిలో యోసేపు జ్యేష్ఠుడుగా దాఖలు చేయబడలేదు. రూబేను జ్యేష్ఠ హక్కును కోల్పోయాడు. యోసేపు కుమారులకు జ్యేష్ఠ హక్కును కీయబడెను. పెద్ద కుమారుడి హక్కులు మరింత ఖచ్చితమైనవిగా మారాయి. తండ్రి ఆశీర్వాదంతో కుటుంబంలో యొక్క విధులు. తండ్రి ఆస్తిలో రెట్టింపు భాగం మోషే చట్టం ద్వారా కేటాయించబడింది. జన్మహక్కు అనేది సహజంగా మొదటి కుమారుడికి ఉండే హక్కు. జన్మహక్కు గురించి కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఇష్మాయేలు ఇస్సాకుతో పాటు వారసుడిగా ఉండటాన్ని సారా ఒప్పుకోలేదు.
ఏశావు తన జన్మహక్కును యాకోబుకు అమ్మివేసెను. ప్రేమింపబడునదొకతేయు ద్వేషింపబడునదొకతేయు ఇద్దరు భార్యలు ఒక పురుషునికి కలిగియుండి, ప్రేమింపబడినదియు ద్వేషింపబడినదియు వానివలన బిడ్డలు కని, జ్యేష్ఠకుమారుడు ద్వేషింపబడిన దాని కొడుకైన యెడల తండ్రి తనకు కలిగనదానిని తన కుమారులకు స్వాస్థ్యముగా ఇచ్చునాడు. ద్వేషింపబడిన దాని కుమారుడైన జ్యేష్ఠునికి మారుగా ప్రేమింపబడిన దాని కుమారుని జ్యేష్ఠునిగా చేయకూడదు. ద్వేషింపబడిన దాని కుమారునికి తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగమిచ్చి వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను. వీడు వాని బలప్రారంభము గనుక జ్యేష్ఠత్వాధికారము వీనిదే. చిన్న కొడుకును జన్మహక్కు యజమానిగా చేయడాన్ని నిషేధించే నిబంధన ఉంది. ఆ ఆశీర్వాదం కూడా పెద్ద కొడుకు నుండి మళ్లించబడవచ్చు. యాకోబు యోసేపు పిల్లలను ఆశీర్వదించినప్పుడు మరియు ఉద్దేశపూర్వకంగా చిన్నవాడిని పెద్దవాడి ముందు ఉంచినప్పుడు ఇది జరిగింది. యాకోబు చిన్న కొడుకుగా మోసపూరితంగా ఆశీర్వాదం పొందినప్పటికీ దానిని గుర్తు చేసుకోలేము. యాకోబు తన తండ్రి ఆస్తిలో దేనిని వారసత్వంగా పొందినట్లు కనిపించడం లేదు. అయినప్పటికీ అతను జన్మ హక్కు మరియు ఆశీర్వాదం రెండింటినీ పొందాడు. దేవుడు మోషేకు 10 ఆజ్ఞలను ఇచ్చాడు. అందులో వ్యభిచరింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పెను. మరొక వీడియోలో జన్మహక్కు పొందిన యోసేపు కుమారుల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.